దోపిడీలకు పాల్పడుతున్న ఆటో డ్రైవర్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు జిల్లాలో ప్రయాణికుల్ని బెదిరించి దోపిడీకి పాల్పడుతున్న పది మంది నిందితుల ముఠాని పోలీసులు మంగళవారం అరెస్టు చేశారు. ఆటోలో ప్రయాణికులను ఎక్కించుకున్న అనంతరం ఆ ముఠాలోని సభ్యులకి సమాచారం అందిస్తున్నారని ఎస్పీ తెలిపారు. మధ్యలో ప్రయాణికుల్ని బెదిరించి వారి వద్ద ఉన్న నగదు, ఆభరణాలని దోచుకుంటున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో బాధితుల ఫిర్యాదు మేరకు సమగ్రంగా విచారణ జరిపి నిందితుల ముఠాని అరెస్టు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఆటోలో ప్రయాణిస్తున్న సమయంలోనే అనుమానం వ్యక్తం కలిగితే వెంటనే పోలీసులకి సమాచారం ఇవ్వాలని ఆయన ఆదేశించారు. అరెస్టు చేసిన నిందితుల వద్ద నుంచి లక్ష రూపాయల విలువైన బంగారు ఆభరణాలు, యాభై వేల నగదు, మూడు ఆటోలని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఒక కొత్త ఎంఓ ఈ ఆటోలో ప్యాసింజర్స్ దగ్గర ఎక్స్టార్షన్ జరుగుతున్నట్టు మనకి ఇన్పుట్స్ వచ్చింది ఒక టూ త్రీ టైమ్స్. సో దీంట్లో మనకి సపరేట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. గుంటూరులో కొంచెం మనం సపరేట్ టీమ్ ఫామ్ చేసాము. టీమ్ ఫామ్ చేసిన తర్వాత కొన్ని ఆగింది. తర్వాత మనకి సేమ్ గ్యాంగ్ తెనాలిలో చేస్తున్నట్టు ఇన్పుట్. సో దాని మేరకు ఎంఓని ఫస్ట్ చెప్పేస్తాను. ఇవన్నీ కూడా ఒక గ్యాంగ్. ఇప్పుడు వరకు మనం రెండు గ్యాంగ్, తర్వాత ఒక ఇండివిజువల్ పర్సన్ని కూడా ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్ మోడస్ ఆపరండి ఎలాగా చేస్తారంటే, ఒక ఆటో తీసుకుంటారు, దాంట్లో నలుగురు బయలుదేరుతారు. బయలుదేరినప్పుడు ఒకరు మాత్రం బస్ స్టాండ్ లేకపోతే అక్కడక్కడ బస్సుకు కానీ ఆటోకి కానీ నిలబడుతుంటారు కదా, ఆ ప్లేస్లో వెళ్ళేసి వాళ్ళతో పాటు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు మీరు ఎక్కడ వెళ్తున్నారని చెప్పి అడుగుతారు. వాళ్ళు నేను మంగళగిరి వెళ్తున్నాను, తెనాలి వెళ్తానని చెప్పారంటే వీళ్ళు కాల్ చేసి చెప్తారన్నమాట. నేను అంటే వీళ్ళు పలానా వ్యక్తి అక్కడ వెళ్తున్నారంటే వీళ్ళు ఆల్రెడీ ఆటోలు ఇద్దరు ఉంటారు. ఆటోలో ఇద్దరు ఉండగా వీళ్ళు చెప్తారన్నమాట, అంటే నేను తెనాలి వెళ్తుంది, మంగళగిరి వెళ్తుంది చెప్పి అరుస్తుంటారు. యాక్చువల్లీ అరుస్తున్నప్పుడు వీళ్ళు కూడా మంగళగిరియే తెనాలి వెళ్తారు కాబట్టి ఎక్కేస్తారు ఆటోలో. సో ఆటో డ్రైవర్ ఉంటారు, పక్కన ఒకరు కూర్చుంటారు, వెనక ఇద్దరు కూర్చుంటారు. ఈ వ్యక్తి ఐదో వ్యక్తి నాలుగో వ్యక్తిగా ఆటోలో ఎక్కుతారు. తర్వాత కొన్ని దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఏమి వాళ్ళకి తెలుసు కదా, ఎక్కడ వెళ్ళాలని కూడా వాళ్ళకి తెలుసు. సో నైట్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఎవరు లేకుండా ప్రాంతానికి వెళ్ళిన తర్వాత వాళ్ళని వాళ్ళ దగ్గర ఏముందో దాన్ని తీసుకొని వాళ్ళని కిందకి దిగించేసి వెళ్ళిపోతారు. ఇది ఒక ఎంఓ ఇది చేస్తున్నది. దీనిట్లో మనము ఒక గ్యాంగ్ని పట్టుకున్నాము. ఒక గ్యాంగ్ని పట్టుకున్న తర్వాత వాళ్ళ ద్వారానే ఇంకొక గ్యాంగ్ని కూడా ట్రేస్ చేయడం జరిగింది, సేమ్ ఎంఓతో పాటు. మళ్ళీ దీన్ని అంటే ఇది based on investigation another single offender కూడా దీంట్లో ఐడెంటిఫై, అంటే ఒకరే ఒకరు ఒక ప్యాసింజర్ని ఎక్కుతా ఎక్కించుకుంటారు, ఏదో ఒక ప్లేస్లో ఆపేసి మళ్ళీ వాళ్ళ దగ్గర డబ్బులో నగలో ఉందంటే తీసుకొని వాళ్ళని కూడా కిందకి దిగించేసి, సమ్ టైమ్స్ కొడతారంటే రెండు దెబ్బ వేసేసి కిందకి దిగించేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ఒక ఎంఓగా జరుగుతుంది. సో దీంట్లో మీకు డీటెయిల్స్ అన్నీ ప్రెస్ నోట్లో ఇవ్వడం జరిగింది. జస్ట్ సింపుల్గా చెప్పాలంటే ఫస్ట్ గ్యాంగ్లో మనము ఇంపార్టెంట్ వ్యక్తి పంకటి పాన్గంటి వెంకటేశ్వర అని చెప్పేసి ఒక వ్యక్తి, తర్వాత మనకి సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి వీళ్ళిద్దరి పైన దాదాపు పదిహేను కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ ఏంటంటే థెఫ్ట్ కేసు అన్నమాట, వేరే కేసు ఏం లేదు వీళ్ళ పైన.